హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో ఉత్తరకాశీ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. ఉత్తరకాశి ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశిజిల్లాలో ఉంది. చార్ ధామ్ యాత్రలో గంగా, యమున నదులు జన్మస్థలాలు గంగోత్రి, యమునోత్రి ఉత్తరకాశి ద్వారానే వెళ్ళాలి. గంగోత్రి, యమునోత్రి వెళ్లడానికి తగినంత బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల ఋషికేశ్ నుండి టాక్సీలో ప్రయాణించాలి. యాత్రికులు ఉత్తరకాశినందు బసచేసి యాత్ర చేయవలసి ఉంటుంది. ఉత్తరకాశి ఋషికేశ్ నుండి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో భగీరథి నదీతీరంలో ఉంది. యాత్రికుల వసతికి అనేక ఆశ్రమాలు, ధర్మశాలలు ఉన్నాయి. ఉచిత భోజనం సదుపాయం ఉంది. ఉత్తరకాశి మతపరమైన ఆధ్యాత్మిక ప్రదేశం. స్కందపురాణంలో ఉత్తరకాశి ఋషుల తపస్సు చేసిన పుణ్యప్రదేశం అని, వారు ఇక్కడ తపస్సు చేసి దైవానుగ్రహం పొందారని చెప్పబడింది. ఉత్తరకాశి పట్టణాన్ని శివనగరి అని కూడా అంటారు. ఉత్తరకాశినందు అనేక ఆలయాలు ఉన్నాయి. కాశీకి ఉత్తరంగా ఉన్న ఉత్తరకాశి పేరుతో సహా కాశీ లేదా వారణాసి క్షేత్రంతో పోలికతో ఉత్తరకాశీగా పిలువబడుతుంది. కాశీవలె ఉత్తరకాశీనందు భగీరథి పేరుతో గంగానది ప్రవహిస్తున్నది. ఉత్తరకాశి వరుణ, ఆసి నదుల సంగమ ప్రదేశంలో వరుణవత్ కొండ ప్రక్కన ఉంది. వారణాసి లేదా కాశీవలే ఇక్కడ కూడా మణికర్ణిక ఘాట్ ఉంది. పట్టణం మధ్య కాశీలోవలే విశ్వనాథ ఆలయం పేరుతో ఆలయం ఉంది. శ్రీకాశీ విశ్వనాథ ఆలయం భాగీరథి నది ఒడ్డునున్న పవిత్రమైన పురాతన ఆలయాలలో ఒకటి. ఆలయ ప్రాంగణం నుండి భాగీరథి నది హిమాలయ పర్వతశ్రేణులు మనోహరంగా కనపడతాయి. చోటాచార్ ధామ్ రోడ్డు మార్గంలో ప్రయాణించే యాత్రికులు మార్గంలో భాగమైన ఉత్తరకాశీనందు ఈ ఆలయం దర్శించవచ్చు. పురాణ కథనంలో శ్రీకాశీ విశ్వనాథ ఆలయం కలియుగం రెండవ భాగంలో శివుని నివాసమని చెప్పబడింది. కలియుగాంతంలో కాశీక్షేత్రం నీటిలో మునిగిపోయినప్పుడు విశ్వేశ్వర జ్యోతిర్లింగం ఈ ఆలయానికి తరలిస్తారని నమ్మకం. పురాణ కథనం ప్రకారం మార్కండేయుడు అల్పాయుష్కుడుగా శపించబడ్డాడు. అందువలన మార్కండేయుడు ఉత్తరకాశీలో శ్రీకాశీ విశ్వనాథ ఆలయ ప్రాంగణంలో శివుణ్ణే స్మరిస్తూ గడిపేవాడు. శివుడు మార్కండేయుని భక్తికి సంతోషించి మార్కండేయుని చిరంజీవిగా ఉండేట్లు వరమిచ్చాడు. పదహారు సంవత్సరాల వయసులో మార్కండేయుని జీవం తీసుకు వెళ్లడానికి యముడు వచ్చినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. యముడు మార్కండేయుని జీవం కొరకు పాసం వేసి లాగునప్పుడు శివలింగం దక్షిణ దిశకు తిరగడం వల్ల యాభై ఆరు సెంటీమీటర్ల పొడవైన శివలింగం దక్షిణ దిశలో కనపడుతుంది. మార్కండేయుని జీవనకాలం ముగియడం వల్ల జీవిని తీసుకు వెళ్ళుటకు వచ్చినట్లు యముడు శివునికి తెలిపాడు. శివుడు తాను మార్కండేయునికి చిరంజీవిగా వరమిచ్చినానని అందువల్ల అతని జీవం తీసుకువెళ్లలేవని చెప్పాడు. గర్భగుడిలో హనుమాన్, కార్తికేయ, గణేష్ విగ్రహాలు, ఆలయం బయట నంది విగ్రహం ఉన్నాయి. మార్కండేయ మహర్షి విగ్రహం ధ్యానముద్రలో కనిపిస్తుంది. మహాభారత కాలంలో ఉత్తరకాశీని విమావత్ గ్రామమని పిలిచేవారని తెలుస్తుంది. మహాభారతంనందు ఈ ప్రాంతంలో కొండజాతి ప్రజలు నివసించేవారని తెలుపబడింది. పరశురాముడు ఇరవై ఒకటి పర్యాయాలు క్షత్రియవంశాలు నిర్మూలన చేసి ఉగ్రరూపం శాంతపరచుకోవడానికి ఉత్తరకాశీలో తపస్సు చేశాడని కథనం. పిమ్మట శ్రీకాశీ విశ్వనాథ ఆలయం పరశురాముడు నిర్మించాడని ప్రతీతి. తదుపరి పునర్నిర్మాణం పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. ఉత్తరకాశీలో సుమారు ఇరవై పైబడి కొలనులు ఉన్నాయి. ఉత్తరకాశి నుండి గంగానది జన్మస్థలం గంగోత్రి మార్గంలో సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఆశ్రమాలలో యోగా బోధిస్తారు. ఔత్సాహికులు పర్వతారోహణకు ఉత్తరకాశి అనువైన ప్రదేశంగా ట్రెక్కింగ్ హబ్ అని పిలుస్తారు. వేసవి మరియు శీతాకాలాలలో పర్వతారోహణ చేస్తూ మనోహరమైన హిమాలయ సౌందర్యం చూడటానికి వస్తారు. పార్వతీదేవి అవతారం శక్తి ఆలయం విశ్వనాథ ఆలయానికి ఎదురుగా కుడివైపు భగీరథి నది ఒడ్డున ఉంది. దుర్గాదేవి దెయ్యాలపై విసిరినట్లు క్రింది భాగంలో నలభై అంగుళాల చుట్టుకొలతతో ఇరవై అడుగుల ఎత్తైన సుమారు పదిహేను వందలు సంవత్సరాలు పైబడిన పురాతన భారీ త్రిశూలం శక్తి ఆలయంలో ప్రధాన ఆకర్షణ. దుర్గాదేవి ఈ త్రిశూలం ఉపయోగించి రాక్షసులను సంహరించిందని పురాణాలందు తెలుపబడింది. త్రిశూలం పైభాగం ఇనుముతో క్రింది భాగం రాగితో చేయబడిందని విశ్వసిస్తారు. శ్రీవిశ్వనాథ ఆలయం సమీపంలో ఉన్న ఈ లోహ త్రిశూలంపై నాగ రాజవంశం యొక్క వర్ణన వ్రాయబడింది. త్రిశూలం శరీరశక్తి అంతా ఉపయోగించినా కదలదు, కాని ఆశ్చర్యంగా ఒకవేలుతో కదిపిన కొద్దిగా ఊగుతుంది. యాత్రికులు ఈ విషయంలో ఆసక్తితో ఆసక్తి కనపరచి వాస్తవం తెలుసుకోవడానికి ఆలయం దర్శిస్తారు. కుటేటిదేవి ఆలయం, సాక్షిగోపాల్ ఆలయం, మార్కండేయ ఋషి ఆలయాలు శక్తి ఆలయానికి సమీపంలోని ఇతర ఆలయాలు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.